రామగుండం మెడికల్ కళాశాలలో సింగరేణి కార్మికులకు స్పెషల్ వార్డు ఏర్పాటుకు కృషి చేయాలని, తాను ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ప్రారంభించిన పనులన్నింటినీ పూర్తి చేయాలని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రస్తుత ఎమ్మెల్యేను డిమాండ్ చేశారు. గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ మాట్లాడుతూ, బీఆర్ఎస్ పాలనలో రామగుండం కార్పొరేషన్ అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందని, తాను ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి మెడికల్ కళాశాల తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరికను నెరవేర్చానని తెలిపారు. సింగరేణి కార్మికుల పిల్లలకు మెడికల్ కళాశాలలో వాటాను కూడా సాధించడం జరిగిందని, స్పెషల్ వార్డు సమస్య అలాగే ఉందని, ప్రస్తుత ఎమ్మెల్యే అసెంబ్లీలో ఈ విషయాన్ని లేవనెత్తి స్పెషల్ వార్డు సాధించాలని డిమాండ్ చేశారు. సింగరేణి కార్మికులు, ప్రజలు హైదరాబాద్కు వెళ్లకుండా ఇక్కడే అన్ని వైద్య సదుపాయాలు కల్పించేలా ప్రభుత్వాన్ని ఒప్పించి మెడికల్ కళాశాలలో వైద్య సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. తన హయాంలో మంజూరైన సబ్ రిజిస్టర్ కార్యాలయం, IT పార్కుల పనులను ప్రస్తుత ఎమ్మెల్యే వెంటనే ప్రారంభించాలని కోరారు. తన హయాంలో అసంపూర్తిగా మిగిలిపోయిన పనులన్నింటికీ ప్రస్తుత ఎమ్మెల్యే నిధులను కేటాయింపజేసుకుని వెంటనే పనులను ప్రారంభించాలని ప్రస్తుత ఎమ్మెల్యేను ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాజీ ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. అలాగే బసంత్ నగర్ సమీపంలో రైల్వే బ్రిడ్జిపై రోడ్డు పనులు పూర్తయినా ఇంకా వినియోగంలోకి తీసుకురాకుండా అలాగే ఉంచడంపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. తాను అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ను ఒప్పించి కేంద్ర రైల్వే అధికారులతో మాట్లాడి పూర్తి చేయించిన రైల్వే బ్రిడ్జిపై రోడ్డు వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసినాం. ఆ అభివృద్ధి కార్యక్రమాలలో ఎలక్షన్ కోడ్ల మూలాన కొన్ని పనులన్నీ కూడా పెండింగ్ అయినాయి. మరి 8 నెలలు గడిచింది. ఈ పనులను పూర్తి చేయాలని, ఈ పనుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నది. రామగుండం మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు నీళ్లు అందించాలని కేసీఆర్ గారు 80 కోట్ల రూపాయల నిధులతోని లిఫ్ట్ను ప్రారంభం చేయడం జరిగింది. దాన్ని వెంటనే పూర్తి చేయించేటువంటి దిశగా కార్యాచరణ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రామగుండం కార్పొరేషన్లో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు, సింగరేణి కార్మికులకు ప్రత్యేకమైనటువంటి వార్డును ఏర్పాటు చేయాలని కూడా ఆ రోజు అనుకున్నాం. అది పెండింగ్లో ఉన్నది. ఇక్కడ ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ను గతంలో కొంచెం నిర్లక్ష్యం అయితే దాన్ని కేసీఆర్ గారితో మాట్లాడి ఒప్పించి మెప్పించి దాన్ని పనులన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. దాన్ని ప్రారంభం చేయడానికి జాప్యం చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంది? వెంటనే దాన్ని ప్రజలకు ఇబ్బంది లేకుండా, ప్రయాణానికి ఇబ్బంది లేకుండా చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ ఏదైనా చేయించుకోవాలంటే పెద్దపల్లికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ పరిస్థితిని అధిగమించాలని ఇక్కడ ఏర్పాటు చేపించడం కోసం అసెంబ్లీ వేదికగా మాట్లాడినాం, మంజూరు చేపించినాం. ఎన్నికల కోడ్ రావడంతో అది ప్రారంభం చేయలేకపోయినాం. మేము ఈ ఐడిఎస్ఎంటీ కాంప్లెక్స్లో పెట్టాలని దరఖాస్తు చేసినాం. దాని మీద ఎంక్వైరీ నడిచింది. మరి ఆ ఎంక్వైరీ ఏమైందో కూడా క్లియర్గా తెలియదు. ఇక్కడి ప్రజలకు ఇబ్బంది లేకుండా శాసనసభ్యులు వెంటనే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ప్రారంభం చేయాలని కూడా మేము ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. కోటి కోటి రూపాయలను పెట్టి అన్ని డివిజన్లు అభివృద్ధి కావాలని ఆలోచన చేసినాం. ఆ నిధులను అదేవిధంగా కేటాయించాలని కేటీఆర్ గారు ఇక్కడికి వచ్చి ప్రారంభం చేసినటువంటి IT park పనులను ప్రారంభం చేయాలని, అదేవిధంగా ఇక్కడ పార్కింగ్ కాంప్లెక్స్ కానీ, మల్టిపుల్ నాన్ వెజ్ మార్కెట్ కానీ, వెజిటేబుల్ మార్కెట్ కానీ, అదేవిధంగా అంబేద్కర్ భవనాన్ని కానీ, వీటన్నింటినీ కూడా మధ్యలోనే ఎలక్షన్ కోడ్ మూలాన పనులను అర్ధాంతరంగా ఆగిపోయినాయి. వీటన్నిటిని కూడా పూర్తి చేయడం కోసం నిధుల కేటాయింపు అవసరం ఉంటే అసెంబ్లీ వేదికగా మీ ముఖ్యమంత్రి గారిని అడగాలని కూడా శాసనసభ్యులకు ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతూ ఉన్నది.
ఈ విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు బాది అంజలి, మారుతి, చల్లగురుగుల మొగిలి, బొడ్డు రవీందర్, కాల్వ శ్రీనివాస్, ముద్దసాని సంధ్యారెడ్డి, రాకం వేణు, మెతుకు దేవరాజు, నూతి తిరుపతి, చింటూ, కిరణ్, జి పిల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.